Hi friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళ గురించి మరొక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ పథకం కింద ఇళ్ల నిర్మాణం చేపట్టిన లబ్ధిదారుల ఖాతాల్లో ప్రభుత్వం డబ్బులను దశల వారీగా జమ చేయనుంది. ఇక అలాగే తాజాగా ఇందిరమ్మ ఇళ్ల పథకంపై ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. రాష్ట్రంలో మొత్తం 1.74 లక్షల మంది లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణం ప్రారంభించారని Telangana housing corporation managing director తెలిపారు. అలాగే దాదాపు 57,000 ఇళ్లు బేస్మెంట్ దశ పూర్తి చేసుకుని గోడల నిర్మాణం జరుగుతోందని ఆయన చెప్పారు. 8,000 ఇళ్లకు స్లాబ్ పనులు పూర్తయ్యాయని తెలిపారు. 5,000 ఇళ్ల నిర్మాణం పూర్తయిందని, త్వరలోనే పెద్ద ఎత్తున గృహప్రవేశ వేడుకలు నిర్వహించాలని ఆలోచన చేస్తున్నామని చెప్పారు. ఇక ఈ పథకం తొలి దశలో అత్యంత పేద కుటుంబాలకు ఇళ్లు మంజూరు చేసినట్లుగా గౌతమ్ తెలిపారు. అత్యంత అర్హులైన కుటుంబాలు మొదట ప్రయోజనం పొందేలా చూశామని పేర్కొన్నారు. 2 నెలల క్రితమే అనుమతులు ఇచ్చామని, అయినప్పటికీ నిర్మాణం చాలా వేగంగా సాగుతోందని చెప్పారు. ఇప్పటి వరకు వివిధ దశల్లో ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తున్న లబ్ధిదారులకు ప్రభుత్వం 386.12 కోట్ల రూపాయలు విడుదల చేసిందని ఆయన తెలిపారు. ప్రతి సోమవారం లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లోకి నిధులు నేరుగా జమ అవుతాయని, ఈ వారంలోనే 115 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు ఆయన వెల్లడించారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులుగా ఎంపికైన వారిలో 12,700 మందికి సంబంధించిన వివరాలపై అభ్యంతరాలు వచ్చాయని చెప్పారు. ఇందుకు సంబంధించి క్షేత్రస్థాయిలో పరిశీలన చేపట్టాలని కూడా చెప్పారు. అయితే వీరిలో 10,700 మంది నిబంధనల ప్రకారం అర్హులుగా, 1,950 మంది అనర్హులుగా తేలారని, అనర్హులుగా తేలిన వారిలో ఆర్సీసీ స్లాబ్ ఇంటిలో నిర్వహిస్తున్న వారు, ప్రభుత్వ ఉద్యోగులు, గతంలో ప్రభుత్వ పథకంలో ఇల్లు పొందిన వారున్నారని, అయితే పెద్ద సంఖ్యలో మంజూరు చేసిన ఇందిరమ్మ ఇల్లు రద్దు చేస్తున్నట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదని ఆయన వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్ కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.